సో హాయ్ ఫ్రెండ్స్, అందరూ అంటే వీడియోలు ఎందుకు తీయటం లేదన్నా అనేసి చాలామంది అయితే క్వశ్చన్ చేశారు. సో నిజానికైతే నేను మా విలేజ్ దగ్గర ఉన్నాను. సో మా నాన్నకు కొద్దిగా సపోర్ట్గా, అంటే పొలం దగ్గర ఎరువులు వేయడంతో కొద్దిసేపు వాళ్ళ నాన్నకు సపోర్ట్గా ఉందామనేసి వచ్చాను ఊరికి. సో దానికి తోడు ఏంటంటే కొన్ని ఫ్యామిలీ విషయాలు కూడా కొన్ని ఫైనాన్షియల్గా కొద్దిగా ఇబ్బందిగా ఉంది. సో ఫ్యామిలీలో సిచ్యువేషన్ సరిగ్గా లేనందువల్ల నేను ఇక్కడ ఉండాల్సి వస్తుంది. సో మనం ఎంత ఎదిగినా ఎంత చేసినా సరే మనకు జన్మ ఇచ్చిన తల్లిదండ్రులకి సాయం లేని కొడుకులు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే. సో నేను డబ్బు సంపాదించేది 10 మందికి హెల్ప్ చేసే బదులు నా కుటుంబంలో నేను హెల్ప్ఫుల్గా ఉండాలి ఫస్ట్, అది తెలుసుకున్నాను. సో అందుకనేసి ఒక 10 డేస్ ఇక్కడ ఉండాలనేసి ఫిక్స్ అయ్యి వచ్చాను. సో అక్కడ ఒక 10 డేస్తో సహా ఒక 15 డేస్ అట్లా అయింది. సో ఏం పర్లేదు, నెక్స్ట్ మళ్ళీ వస్తాను, ఖచ్చితంగా వీడియోలు అయితే చేస్తాను.
సో ఫ్రెండ్స్, మనం సిటీలో ఉండి ఎంత సంపాదించినా అయినా చేసినా సరే కన్న తల్లిదండ్రులు ఎదురుగా ఉండి వాళ్ళ కష్టాల్లో కొద్దిగా పాల్పంచుకొని వాళ్ళకి సాయంగా ఉంటే వాళ్ళకి అంతకన్నా ఆనందం ఉండదు. సో అది నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత అర్థమైంది. సో వీడియోలు ఎందుకు పెట్టలేదన్న చాలామంది కామెంట్ చేస్తున్నారు. సో ఇదే రీజన్, ఇంకేం లేదు. సో ఇంకొకటి ఏంటంటే ఫ్రెండ్స్, మనం ఎక్కడి నుంచి వచ్చాము, మనకు లైఫ్ ఎట్లా వచ్చింది, మనకి ఎవరు సాయం చేశారు, ఆ మెయిన్ పాయింట్ అని మర్చిపోతే మనకి జీవితమే ఉండదు. సో మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు, మనకు సాయం చేసిన ఫ్రెండ్స్ కానీ ఎవరైనా సరే వాళ్ళనైతే మర్చిపోకూడదు. సో దయచేసి ఈ రెండు గుర్తుపెట్టుకొని తల్లిదండ్రులు మంచిగా చూసుకుంటారు అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, మీరు అనొచ్చు, అన్నా ఇక్కడ అమౌంట్ ఇచ్చి పొలాల్లో కూలోళ్ళతో పని చేయించవచ్చు కదా, నువ్వు అందరికి సాయం చేస్తావు కదా అని మీరు అనొచ్చు. సో మనం పక్కన వాళ్ళతో పని చేయించేదానికి మన పొలంలో మనము తండ్రితో సహాయంగా ఉండి వాళ్ళకి సపోర్ట్గా ఉండి మనం పనిచేసేదానికి తేడా ఉంటుంది ఫ్రెండ్స్. సో అందుకని మా నాన్నకి సపోర్ట్గా ఉందామనేసి నేను రావడం అయితే జరిగింది. సో ఆయన హ్యాపీగా ఉంటే అది చాలు నాకు. మనం ఒకరు హెల్ప్ చేసే ముందు మన కుటుంబంలో సమస్యలు లేకుండా చూసుకోవడం ఫస్ట్ ఇంపార్టెంట్. సో మన కుటుంబంలో సమస్యలు ఉండి తండ్రి కష్టాలు పడుతూ తల్లి కష్టాలు పడుతూ చూస్తూ వేరే వాళ్ళకి ఎవరికో సాయం చేస్తే అనేది ఇది చాలా తప్పు. సో మన కుటుంబంలో సమస్యలు లేకుండా చూసుకొని తరువాత సమస్యలను అనేది వేరే సమస్యలు అనేది క్లియర్ చేయడం అనేది కరెక్ట్ అని అనిపించింది. సో అందుకని నేను ఇక్కడికి రావడం వల్ల నాకు ఇక్కడ తెలిసింది. సో నేను మ్యాక్సిమం అయితే అన్న లేనప్పటి నుంచి ఒక 10 డేస్ మా నాన్నతో అండ్ 20 డేస్ ఇక్కడ హైదరాబాద్లో ఈ వీడియోలు అనేది చేస్తూ ఉన్నాను. హైదరాబాద్లో ఉండడం అయితే జరిగింది. సో ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది పొలాలు వేసే టైం కాబట్టి సో నాన్న కొద్దిగా కష్టపడుతూ ఉంటే నేను చూడలేకపోయాను. సో మనం ఎక్కడో ఉండి 10,000 ఇంటికి పంపించి వాళ్ళతో కూలోళ్ళతో పని చేయించేదానికి తండ్రితో ఉండి సాయంగా ఉండడం అనేది చాలా ఆనందం అనిపించింది. సో అందువల్ల నాకు డబ్బులు ఎంత ఫ్రెండ్స్ ఈరోజు ఉంటుంది రేపు పోతుంది. తండ్రి అనే కష్టాన్ని మళ్ళీ మనం సంపాదించలేం. మళ్ళీ మళ్ళీ ఇంకొక జన్మలో పుడతామో పుట్టమో కూడా తెలియదు. సో దయచేసి ఉన్న జన్మని తల్లిదండ్రులకి ఆనందంగా ఉండాలనేసి నా ఒక కోరిక. సో అన్న నాకు కొన్ని బాధ్యతలు అనేసి ఇచ్చేసిపోయాడు. అన్న బాధ్యతలు నెరవేర్చడం నా బాధ్యత. సో అందువల్ల ఇంకా అమ్మ నాన్నకి కష్టం రాకుండా చూసుకోవడం అనేది నా మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ అనమాట. ఫ్రెండ్స్, అంటే పుట్టిన ప్రతి వ్యక్తి ఎప్పటికైనా చనిపోవాల్సిందే. సో ఉన్నన్న రోజులు అంటే ధనవంతుడైనా పేదవాడైనా ఏ క్షణం ఏమవుతుందో ఎవరికి తెలియదు. ఉన్నన్ని రోజులు తనకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల్ని, తనని ఒక స్థాయికి తెచ్చిన మనిషిని, అంటే సపోర్ట్ ఇచ్చిన ఫ్రెండ్ అయినా సరే ఎవరైనా సరే వాళ్ళకి ఆ స్థాయికి వచ్చిన ఏ సపోర్ట్తో పైకి వచ్చారు అనేది ఆ ఒక్క విషయం అయితే మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అది మీరైనా నేనైనా ఎవరైనా సరే మనం ఏ స్థాయి నుంచి ఎక్కడికి వచ్చామనే విషయం మర్చిపోతే మనకు ఈ జన్మకు అర్థమే ఉండదు. దయచేసి మీ తల్లిదండ్రుల్ని, మీకు సాయం చేసిన ఎవరినైనా సరే ఆ పర్సన్ని ఎప్పటికీ మర్చిపోవద్దు. సో దానివల్ల మన జీవితమే మంచిగా ఉండదు ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, ఇంకొకటి ఏంటంటే మనం సిటీలో లైఫ్ వేరే ఉంటుంది, విలేజ్లో లైఫ్ వేరే ఉంటుంది. సో పొద్దున్నే లేచి ఇట్లా పొలాల కాడికి వస్తే చాలా ఆ మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. సమస్యలు అనేటివి ఎంత లేకుండా చాలా ప్రశాంతంగా అండ్ హ్యాపీనెస్గా ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే సిటీలో ఎట్లా ఉంటుందంటే పొద్దున్నే లేస్తే current bill, tea bill, room rent సమస్యలు, ఆఫీసు, ట్రాఫిక్, ఇట్లా చాలా ఇబ్బందులు ఉంటాయి. సో మాకు ఇక్కడ జీవన ఆధారం ఇదే ఫ్రెండ్స్, అంటే వ్యవసాయం చేసుకోవడం, బతకడమే. మా తండ్రి చేసేది కూడా ఇదే. సో ఇంకా అన్న జాబ్ చేస్తూ అండ్ యూట్యూబ్లో చాలామందికి హెల్ప్ చేస్తూ ఈ విధంగా చేశాడు. సో తర్వాత ఆ పేరు అనేది అట్లే ఆగిపోకూడదు అనేసి నేను ఆ నేమ్ని అండ్ యూట్యూబ్ ఛానల్ని రన్ చేస్తున్నాను. సో అదే అని లైఫే చూసుకోకుండా నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల్ని అండ్ మనకు పుట్టుకతో ఏ పని చేసుకొని బతికామో ఆ బతుకుని మర్చిపోకూడదు. సో మనం ఎంత స్థాయికి వచ్చినా ఆ పని అనేది ఎప్పటికీ మర్చిపోకూడదు ఫ్రెండ్స్. సో అందుకనేసి మ్యాక్సిమం నేను 1 మంత్లో ఒక 10 డేస్ మా ఫ్యామిలీతో స్పెండ్ చేస్తాను. సో ఫ్రెండ్స్, అంటే మీరు అనొచ్చు, అన్నా జాబ్ చేసుకుని మంచిగా ఉండొచ్చు కదన్నా, ఇంకొకటి ఏంటంటే ఎవరినైనా పని అంటే కూలోని పెట్టుకోవచ్చు కదా అని మీరు అనొచ్చు. సో ఫ్రెండ్స్, మీకు తెలుసు కాబట్టి మీకు తెలుసు, సో మళ్ళీ చెప్పాల్సి వస్తుంది. సో నాకు వెనక ముందు ఇంకెవరు లేరు అన్న తర్వాత, అండ్ నాకు టీం అనేది కూడా ఎవరు లేరు, ఎందుకంటే నేను శాలరీ బేసిక్స్ ఎవరు ఇచ్చుకోలేను. సో ఫ్రెండ్స్, మాకు తాతలు సంపాదించిన ఆస్తి అయితే ఏమీ లేదు. సో మాకున్న కొంత పొలంలో అదే పండించుకొని అదే మాకు జీవనాధారం. సో ఈరోజు నేను ఎక్కడో జాబ్ చేస్తున్నాను, అది చేస్తున్నాను అనేసి మన జీవనాధారమైన పొలాన్ని ఇట్లా వ్యవసాయం చేయడం అని మానేసి ఇట్లా చేయడం అనేది మాకు రాదు. సో అది పండాలి, మాకు కడుపు నిండాలి. సో అదొకటే మాకు తెలిసిన విద్య అనమాట. దీంట్లో సిగ్గుపడడానికి ఏం లేదు ఫ్రెండ్స్, మనకు జీవనాధారం ఏంటంటే వ్యవసాయాన్ని చేయడం వల్ల తప్పేం లేదు. ఈ వ్యవసాయం చేస్తే మా నాన్న మమ్మల్ని, మా అన్నని నన్ను MBA దాకా చదివిపించాడు. సో మనకు అన్నం పెట్టిన విద్యని మనం తక్కువ చేసేయడం, ఈ రోజు మనం ఒక స్థాయిలో ఉన్నామనేసి దాన్ని చీప్గా చూడడం అనేది చాలా తప్పు. ఇప్పటికైనా సరే వ్యవసాయం అనేది దేశానికి వెన్నుముక అంటారు. సో ప్రజెంట్ మన సిచ్యువేషన్ మనకు అన్నం పెట్టింది, మాకు అన్నం పెట్టింది అదే కాబట్టి ఈరోజు మనం ఏ స్థాయి ఉన్నా సరే అది మర్చిపోకూడదు. సో అందుకనే నేను మా నాన్నకు తోడుగా వచ్చి ఇక్కడ వ్యవసాయం అనేది కొద్దిగా చేస్తున్నాను. నాకంటూ టీం అనేది కానీ అలాంటిది ఏమీ లేదు ఫ్రెండ్స్. అంటే ఉన్నదే అన్న ఒకడే, అన్న కూడా లేడు ప్రజెంట్ ఇప్పుడు. సో నేను కష్టం చేయాలి, నా ఫ్యామిలీని చూసుకోవాలి. అండ్ నేను టీం పెట్టుకుంటే ఏమవుతుందంటే ఫ్రెండ్స్, వాళ్ళకి మంత్కి మంత్కి నేను శాలరీ ఇచ్చేంత స్తోమత నా దగ్గర లేదు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ సమాజం ఎట్లుందంటే డబ్బు ఉంటేనే మనిషి, డబ్బు లేకపోతే అది అక్కడితో అయిపోతుంది. ఒకటి రెండు రోజులతోనే ఆ సంబంధం ఉంటుందన్నమాట. సో మన ఫ్యామిలీలోనే రిలేటివ్స్లోనే మనకు డబ్బు ఉంటే రెస్పెక్ట్ ఇస్తారు, లేకపోతే ఎవరు. సో అలాంటిది ఏమీ అవసరం లేదనుకున్నాను. నా జీవితంలో ఉన్నది నేను ఒక్కడిని నా కుటుంబానికి. సో కష్టం వచ్చినా నష్టం వచ్చినా నేనే పడాలి. సో అందుకనేసి మనం బయట అందరికీ సాయం చేసేది పక్కన పెడితే నా కుటుంబానికి ముందు నేను సాయం చేసుకుని తర్వాత ఎవరికైనా చేయాలనేసి అనుకున్నాను. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రజెంట్ ఇక్కడ సిచ్యువేషన్ చూసి ఒక 10 డేస్ ఉండాలనేసి ఫిక్స్ అయ్యాను. సో అందువల్ల వీడియోస్ లేట్ అయ్యాయి అనమాట.
సో నెక్స్ట్ వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాను త్వరగా. మీరు ఇలానే సపోర్ట్ చేయండి. Thank you so much friends. So friends, మా నాన్న నేను ఇద్దరం ఇప్పుడు వ్యవసాయం అంటే పొలాలకి మందు వేసుకుని వెళ్తూ ఉన్నాము. సో ఈ రోజుకైతే వీడియో అయితే తీశాను. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మళ్ళీ కలుస్తాను. Thank you so much friends. So friends, మీకు వీడియో అనేది లైకుల కోసం వ్యూస్ కోసం అయితే నేను తీయలేదు. ఒక రైతు పడే కష్టం ఎలా ఉంటుందో మీకు తెలియజేయాలని ఒక ఆశతో తీశాను. మనం బతికిన బతుకు అంటే మనకు జీవనాధారమైన వ్యవసాయాన్ని రైతు ఎప్పటికీ వదలలేడు. ఎందుకంటే తనకి ఆదాయం వచ్చినా నష్టం వచ్చినా సో తనకు తెలిసిన విద్య అదొకటే. సో ఇంకొకటి ఏంటంటే ఫ్రెండ్స్, మనకు దీనికి మందులు వేయాల్సింది ఒక్కొక్కటి ఒక పాస్పేట్ ఒక బస్తా అంటే 1500 అట్లా ఉన్నాయి. సో తను పైరు పండించి రైతు అనే వ్యక్తి తను పైరు పండించి అమ్మేటప్పటికి వడ్లు బస్తా వచ్చేసి 600 700కు వస్తుంది. సో చాలా అది తెలిసి కూడా నష్టం వస్తుందని తెలిసి కూడా రైతు అనే వ్యక్తి చాలా ఆనందంగా వ్యవసాయాన్ని పండిస్తాడు. తనకు దాంట్లోనే ఆనందం చూసుకుంటాడు. సో అదొకటే బాధాకరమైన విషయం. అంటే ఒక వ్యక్తి తను పండించిన పంటకి తనకు నచ్చిన ధర గిట్టుబాటు ధర చేసుకునే అవకాశం లేకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. సో ఫ్యూచర్లో అన్నా మంచి రోజులు వస్తాయని, రైతు పండించిన పంటకి మంచి ధర పలుకుతుందని ఆశిస్తున్నాను. సో మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి. Thank you so much friends.